భర్త తప్పు చేస్తున్నాడని తెలిసి కూడా భార్య ఎందుకు మౌనంగా ఉంటుంది? భార్యకు భర్త చేస్తున్నవి అన్నీ తెలిసి కూడా ఎందుకు ప్రశ్నించదు చూడండి. నిజానికి దీనికి చాలా కారణాలు ఉన్నాయి. భర్త అక్రమ సంబంధాలు పెట్టుకున్నా, ఈ విషయానికి గురించి ఎవరి దగ్గర మాట్లాడినా కూడా అందరూ భార్యకే నచ్చ చెప్తారు. ఈ సమాజం కూడా మగాడు చేస్తున్న తప్పులను అడగదు. భార్యనే సర్దుకుపో అని అంటారు, పిల్లల కోసం ఆలోచించు అని సలహాలు కూడా ఇస్తారు. అంతేకాకుండా భార్యకు ఈ విధంగా చెప్తారు, నువ్వు నీ సంసారం బయట పెడితే నీ పరువు పోతుంది అని. తప్పు చేస్తున్నవాడి పరువు గురించి మాట్లాడరుగాని తప్పును ప్రశ్నిస్తే మాత్రమే అడ్డూ చెప్తారు. ఇంకా కొంతమంది తల్లిదండ్రులు అమ్మాయికి ఈ విధంగా నచ్చ చెప్తారు, మగాడు ఏమైనా చేసుకుని నువ్వు పట్టించుకోవద్దు అని. ఇది న్యాయమా? ఇంకా కొంతమంది ఆడవాళ్ళు భర్త గురించి ఈ విధంగా ఎవరికైనా చెప్తే భర్త పరువు పోతుంది అని భయపడతారు.
ఏదో ఒకరోజు భర్త మారుతాడు అని, భర్త తిరిగి వస్తాడు అని నమ్ముతారు. కాని భర్త తిరిగిరాడు, వాళ్ల జీవితం అలాగే గడిచిపోతుంది కూడా. కొంతమంది భార్యలు భర్త మీద ప్రేమను చంపుకోలేక, భర్తను వదులుకోలేక అలానే ఉన్నారు. భర్త సంపద మీద ఆధారపడిన భార్య ఏమీ చేయలేని నిస్సహాయతతో ఉంటుంది. ఎందుకంటే ఏదైనా అడిగితే తనని పట్టించుకోడేమో అని భయం వల్ల. భార్య భర్తతో ఉన్న అనుబంధాన్ని తేచుకోలేక భర్తను భరిస్తుంది. ఇలాంటి ఆడవాళ్ళు మన చుట్టూ చాలా మందే ఉన్నారు. ఇలాంటి సమస్యతో చాలా మంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎవరికి చెప్పుకోలేక, భర్తను మార్చుకోలేక ఏడుస్తున్నారు. భార్య బాధను లోపల మోస్తూ, ఏడుస్తూ బయటికి నవ్వుతూ నటిస్తోంది. ఎందుకంటే ఎవరికైనా చెప్తే భార్యకే నచ్చా చెప్తారు.
భార్యనే సర్దుకుపో, పిల్లల గురించి అన్నీ మరిచిపో అని అంటారు. కాని ఎంత కాలం అని మీరు మౌనంగా అన్నీ సహిస్తారు? భార్యగా మీరు మౌనంగా ఉంటే మీరు మీ భర్త చేస్తున్న ఆ తప్పులని సమర్థిస్తున్నట్టే అని గుర్తు చేసుకోండి. భర్త చేసేది తప్పు అని తెలిసినా ప్రశ్నించకపోతే అది మీ తప్పే అవుతుంది. కాబట్టి మీ గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి మీ భర్తని మీరు అడగండి. వాళ్ళు మీకు చేస్తున్న అన్యాయం గురించి అడగండి. ఎవరికి మీరు భయపడాలనసిన పని లేదు.